అందరికీ నమస్తే అండి. ఫలప్రదం స్వాగతం. మనం భగవద్గీత రోజుకో గీతా శ్లోకం అనే అంశంలో భాగంగా 5వ అధ్యాయమైన కర్మ సన్యాస యోగం నుంచి 19వ శ్లోకం గురించి ఈ రోజు వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. 19వ శ్లోకం. ఇహైవ తైర్జిత సర్గో ఏషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రాహ్మణితే స్థితాః. శ్లోకం మళ్ళీ ఒకసారి చెప్పుకుందామండి. ఇహైవ తైర్జిత సర్గో ఏషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రాహ్మణితే స్థితాః. ఇది 19వ శ్లోకం. ఈ 19వ శ్లోకం యొక్క భావం, అలాంటి పండితుడు eejanmalone సంసార సాగరాన్ని జయించిన వాడై సర్వసమమైన పరబ్రహ్మాన్ని చేరుతాడు. ఇక్కడ అలాంటి పండితుడు అంటే ఎవరు అంటే అన్ని విషయాల యందున అన్ని భావాల యందున సమదృష్టి కలవాడిని పండితుడు అంటారు అని మనకు గత శ్లోకంలో చెప్పడం జరిగింది. ఇంకా ఈ శ్లోకంలో ప్రారంభమే ఏం చెప్తున్నారు? అలాంటి పండితుడు. సో అన్నిటినీ అప్పటికే ఆయన మనసు సమభావానికి వచ్చేసింది, అన్నిటినీ సమదృష్టితో చూడగలిగిన స్థితి వచ్చింది కాబట్టి ఆయన పండితుడయ్యారు. కులం రీత్యా కాదు, ఈయన బుద్ధి రీత్యా మనసు రీత్యా పండితుడయ్యారు. అన్ని రకాల మానసిక బుద్ధి బలహీనతల నుంచి బయటపడి ఉన్నత స్థితికి చేరుకున్నాడు కాబట్టి ఆయన పండితుడయ్యాడు. ఉన్నత మనస్థితిని సాధించుకున్నాడు, సంపాదించుకున్నాడు కాబట్టి eejanmalone సంసారాన్ని జయించి సర్వసమమైన పరబ్రహ్మాన్ని చేరుతాడు. ఇంకా అన్నిటినీ జయించాడు కాబట్టి ఇంకా ఈ జన్మలో సంసారాన్ని కూడా జయిస్తాడు. సంసారాన్ని జయించడం అంటే కేవలం మన ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు నలుగురితో నలుగురిని జయించడం కాదు, మనసులో ఉన్న సర్వ విధములైన బలహీనతలను జయించి బలాలను కూడా జయించి, అంటే బలహీనతలను జయిస్తే నాకు బలం వచ్చిందన్న అహంకారం వస్తుంది. ఈ బలాలను కూడా జయించి అంటే ఇది ఏది నేను కాదు, అన్నీ భగవంతుడు లేదా ప్రకృతి కల్పిస్తుంది అనే మనోభావనను మనసులో ఏర్పాటు చేసుకుని చేస్తున్నది చేయిస్తున్నది అన్నీ భగవంతుడే అనే ఉద్దేశం వచ్చేస్తే ఇంకా బలాలను బలహీనతలను కూడా జయించి సమమైన మనసు వచ్చేస్తుంది. అందుకే మనకు గత శ్లోకంలో విద్యా వినయ సంపద కలిగిన బ్రాహ్మణుణ్ణి చండాలుణ్ణి కలిపి కూడా సమదృష్టితో చూస్తున్నారంటే ఒకరి యందు ఉన్నత భావం కానీ ఒకరి యందు ద్వేషభావం కూడా కానీ లేదు, ఇద్దరిని సమంగా చూస్తున్నారు. అంటే తన సొంత విషయాల్లో కూడా బలహీనతలను పట్టుకొని ఏలాడడం కానీ బలాలను పట్టుకొని గొప్పగా చెప్పుకోవడం కానీ ఉండకుండా అన్నీ ఈశ్వర సంకల్పంగా జరుగుతున్నాయి అన్న ఆలోచనతో మనసును ఉన్నత స్థితికి చేర్చుకునేసి ఉంటాడు కాబట్టి సంసారాన్ని జయించి, సో సమాజంలో ఉన్న సర్వ విధములైన అసమానతలను కూడా జయించేసి ఇంకా అన్నిటినీ జయించారు కాబట్టి ఇంకా ఇక్కడ ఉండి ఆయన చేయవలసిన పని ఏమీ ఉండదు కాబట్టి సర్వసమమైన పరబ్రహ్మాన్ని చేరుతాడు. ఈ పరబ్రహ్మాన్ని చేరడమే మనం మోక్షాన్ని పొందడమని చెప్పుకుంటూ ఉన్నాం. సో ఇది అర్థం చేసుకుంటే చాలా తేలిగ్గా అర్థమవుతుంది. ఎందుకంటే మనం గత శ్లోకాలన్నింటిలో కలిపి కలిపి ఇదే విషయాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూ ఉన్నాం కాబట్టి. ఓకే అండి, ఇటువంటి ఒక అత్యద్భుతమైన శ్లోకం మరియు భావంతో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.